హాయ్ అండి, Natural Naresh యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కర్ర దిగుమతి అయిందండి. ఇప్పుడు మనం లోడింగ్ పాయింట్కి వెళ్దాం, బయలుదేరుతున్నాం. వెళ్దాం పదండి. హుబ్లీ దగ్గర ఎంఎస్ఆర్టీ అని ఉందండి, అక్కడికి వెళ్దాం మనం. చూడండి, నా బండి, మా తమ్ముడు బండి, రెండు బళ్ళు కలిపి వెళ్తున్నాం. నా బండి వీడియో తీసాడు. ఇదిగోండి, ఇప్పుడు నా బండిని వీడియో తీస్తున్నాడు మా వాడు. ఆ బండిలో ఉండి అంటే వాళ్ళ క్లీనర్ తోలుతున్నాడు అండి బండి. రన్నింగ్లో మేమైతే తీయం వీడియోలు, మా క్లీనర్లు తీస్తుంటారు మేము డ్రైవ్ చేస్తూ ఉంటే. అదిగోండి, మేము ఇప్పుడు వాళ్ళ వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు ఆ బండిలో ఉండి. ఇక్కడి నుంచి కరెక్ట్గా రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. వెళ్తున్నాము రెండు బళ్ళు కలుపుకొని. ఒక మాట పండక్కి ఇంటికి వెళ్దాం అనుకున్నామండి. అక్కడికి వెళ్ళాక మరి ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే మేమైతే తీస్తున్నామండి వాళ్ళ బండిని వీడియో. నైట్ టైం చల్లగా కూలింగ్ ఉందండి ఇక్కడ అంతా. ఇదిగోండి టోల్ గేటు. ఈ రోడ్ల మీద టోల్ గేట్లు ఎక్కువైపోయినాయండి బాగా. ఈ బెంగళూరు పూనా హైవేలో ఒక దగ్గర దగ్గర ఒక పది పైనే ఉన్నాయండి నాకు తెలిసి అయితే. ఏం పది, హుబ్లీ దాకే పది ఉన్నాయండి. ఇంకా పైన ఎంత ఉంటాయో తెలియదు, ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. చూడండి, ఇదిగోండి హుబ్లీ అవుటర్ రింగ్ అండి ఇది. హుబ్లీ అవుటర్ రింగ్ ఇది బీజాపూర్ వెళ్ళిద్దండి ఇటు వెళ్తే. అటు నుండి వెళ్తే కార్వారు, గోవా అటు వెళ్తుందండి. మేము ఇప్పుడైతే బీజాపూర్ రోడ్డుకి వెళ్తున్నాం అండి. ఇది బీజాపూర్ రోడ్డు. పోదండి. గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, లోడింగ్ పాయింట్కి అయితే వచ్చామండి. ఇరవై ఎనిమిదో బండి అండి మా సీరియల్. లోడింగ్ వచ్చేసరికి ఐదు రోజులు పట్టిద్ది అంటున్నారు. రోజుకి ఇక్కడ నాలుగు బళ్ళే లోడ్లు అవుతాయి. మరి ఇంటికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. చూస్తాము ఏమంటాడు మా తమ్ముడు.
Good morning. Lorry అయితే లోడింగ్ పాయింట్లో పెట్టాను. ఇక్కడ ఐదు రోజులు పట్టిద్ది లోడ్ అయ్యేసరికి. సంక్రాంతికి ఇంటికి వెళ్దామని స్టార్ట్ అవుతున్నానండి ఇప్పుడే ఇంటికి. నేను వచ్చి కూడా డిసెంబర్ పదకొండో తారీఖు నాడు వచ్చాను ఇంటి నుండి. ఈరోజు వెళ్దామని రెడీ అవుతున్నాను అండి. సంక్రాంతికి పిల్లలతో ఉన్నట్టు ఉంటుంది కదండి. ఓకే అండి, బాయ్ అండి.
ఇదిగోండి, ఇప్పుడే కంపెనీ నుండి అయితే బయటకు వచ్చామండి. ఏదైనా వెహికల్ వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం. ఇది ఎదురుగా టాటర్ వస్తుందండి. ఇక టాటర్ అయితే ఎక్కేసాం ఇప్పుడే. ఈ టాటర్లో ఎక్కి వెళ్తున్నాం అండి. ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు అది.
అదిగోండి వెళ్తుంది ఆటోలోనే ఎక్కువచ్చాము మేము. ఇక్కడ నుంచి బస్సు ఎక్కాలండి. ఇక్కడ నుంచి నరగంద అనే ఊరు. ఈ గట్టు బ్యాక్ సైడ్ అండి. ఈ గట్టుకి అవుట్ సైడ్ కంపెనీ ఉంది. ఇదిగోండి ఇది క్రాస్, తిత్తుర క్రాస్ అండి. ఈ ఊరి పేరు తిత్తుర అంట. ఇదిగోండి టెంపుల్ ఉంది ఇక్కడ ఒకటి చిన్న టెంపుల్. ఇక్కడ హోటల్ ఉంది. వీళ్ళు కూడా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి బస్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడే బస్సు అయితే వస్తుందండి. బస్సు ఎక్కాము. ఇదిగోండి వచ్చాము నరగంద నరగంద బస్ స్టాప్ అండి. ఇది మన కంపెనీ దగ్గర నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది నరగంద బస్ స్టాపు. ఇప్పుడు ఇక్కడ బస్సు కోసం వెయిట్ చేయాలి మళ్ళీ గదక్ బస్సు కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి గదక్ బస్సు కోసం వెయిట్ చేయాలండి. గదక్ బస్సు కోసం గదక్ నుంచి రైలు ఎక్కి వెళ్తాము.
ఇదంట.
గదక్ నుంచి డైరెక్ట్ విజయవాడకి. బస్సు కోసం రావడానికి టిఫిన్ చేద్దామని అయితే వచ్చామండి. టిఫిన్ చేస్తున్నాం బస్ స్టాండ్ ఎదురుగా. చేయటం అయిపోయింది టిఫిన్ కూడా. ఇంకా బస్సు కోసం వెళ్ళాలి. బస్సు కోసం
గదక్ బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి మేము ఇక్కడ నరగంద బస్ స్టాండ్లో.
నేను బస్సు అయితే స్టార్ట్ అయిందండి. ఒక్కొక్కరికి వచ్చి డెబ్బై ఐదు రూపాయలు లెక్క తీసుకున్నారండి. అరవై కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుండి గదక్కు. వెళ్దాం పదండి. బస్సు అయితే స్టార్ట్ అయ్యి వెళ్తుంది. ఇక్కడ అంతా కన్నడమేనండి. మనకి కన్నడం రాదు, కండక్టర్కి తెలుగు రాదు, ఎలాగోలా హిందీలో మేనేజ్ చేస్తున్నాం. ఇదిగోండి గదక్ అయితే వచ్చామండి. గదక్కు ఇప్పుడే సిటీ ఎంటర్ అయ్యాం. గదక్కు డిస్టిక్ హెడ్ అండి గదక్కు. బస్సు గదక్కు వచ్చేసింది. ఇదంతా గదక్ సిటీ అండి. గదక్ సిటీలో ఉన్నాం మనం. వెళ్తున్నాం బస్ స్టాండ్కి. బస్సు అయితే బస్ స్టాండ్కి వెళ్తుందండి. డ్రా బస్ స్టాప్లోకి ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్తున్నాడు డ్రైవరు. చూడండి ఇది బస్ స్టాప్ రోడ్ అంటండి. వెళ్తుంది ఇప్పుడే బస్ స్టాప్ బస్ స్టాప్ దగ్గరకు వచ్చింది. గదక్ బస్ స్టాప్ దగ్గరికి. చూడండి ఇదంతా గదక్ బస్ స్టాండ్ అండి.
బాగా పెద్దగానే ఉంది. ఇదిగోండి దిగేసాము, దిగుతున్నామండి ఇప్పుడే. ఇదిగో దిగామండి. ఇక్కడైతే స్వీట్ అమ్ముతుంటే కొన్నాడు మావాడు. ఇదేదో స్వీటు కొత్తగా ఉంది చూడండి. బస్సులు అయితే అన్ని కొత్త కొత్త బస్సులు అండి, బాగున్నాయి, అన్ని ఎక్స్ప్రెస్లే. ఇదిగోండి ఇదే అండి Gadag main bus stand entrance ఇది. ఇక్కడి నుంచి మళ్ళీ మనం అక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్కి ఆటోలు అడిగితే అక్కడ ఉంటాయని చెప్పారు.
ఉన్నామండి.
ఇదిగోండి ఆటో రైల్వే స్టేషన్కి వెళ్తాయంట.
గదక్ రైల్వే స్టేషన్కి అయితే ఆటో ఎక్కి వెళ్దాం పదండి.
ఇప్పుడే ఆటో అయితే ఎక్కామండి. మనిషికి ముప్పై రూపాయలు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుండి. ఎందుకంటే ఇప్పుడే రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాం. చూడండి ఇక్కడ గుర్రపు బండి ప్యాసింజర్లను తోలటానికి ఇప్పుడు ఈ రోజుల్లో కూడా. రెండు ఆటోలు ఉన్నాయి. వెళ్తున్నాం లోపలికి, రైల్వే స్టేషన్ లోపలికి వెళ్తున్నామండి. గదగ్ జంక్షన్ చూసారు కదా బోర్డు, గదగ్ జంక్షన్ అని ఉంది కదండి. చూడండి రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం మనం. బాగుందండి రైల్వే స్టేషను. సెంట్రల్ గవర్నమెంట్ అంతా బాగా సదుపాయాలన్నీ చేపిస్తున్నారు. ఇక్కడే కదండి, ఎక్కడైనా రైల్వే స్టేషన్లు అన్నీ బాగా చేస్తున్నారు వర్క్స్. నాకు లాస్ట్లో టికెట్ వస్తారు. టికెట్ అయితే తీసుకుని ప్లాట్ఫామ్ మీదకి వచ్చామండి. ఇప్పుడే బస్ కోసం, రైలు కోసం వెయిట్ చేస్తున్నాం. నేను మావాడు. అదిగోండి ట్రైన్ వచ్చింది, అమరావతి ఎక్స్ప్రెస్ అండి. Hubli to Amaravati express, Hubli to Narsapur express అండి, అమరావతి ఎక్స్ప్రెస్ నర్సాపూర్. చూడండి ట్రైన్ అయితే ఇప్పుడే గదగ్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇదిగోండి వెళ్తుంది ఇప్పుడే గదగ్ నుంచి స్టార్ట్ అయ్యాము. గదక్కు ట్రైన్ నుంచి పొలాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడే సీట్ దొరికింది. బాగున్నాయి, బాగున్నాయి. విజయవాడ అయితే వచ్చామండి. టైం అయితే నైట్ మూడు అయింది. ఇప్పుడు ఇంక ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాం. ఇప్పుడే రోడ్డుకు వస్తే అన్నీ కార్ దొరికింది. మా వీడియోస్ ఇలాగే చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.